నమస్కారం, SRK news కు స్వాగతం. Guntur కొత్తపేటలోని పశువుల ఆసుపత్రిలో శనివారం ప్రపంచ పశు వైద్య దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. పశువులను పరిశీలించి వాటికి అందిస్తున్న వైద్య సేవలపై ఆరా తీశారు. ప్రతి ఒక్కరూ మూగజీవాల పట్ల ప్రేమను కలిగి ఉండాలని పిలుపునిచ్చారు. మన జీవన విధానం కారణంగా జంతువులకు ఇబ్బందులు కలగకుండా చూడాలని సూచించారు.
నేను ఫస్ట్ మాట్లాడి వెళ్తాను, బట్ మీరు మీ ప్రోగ్రామ్ని ప్లాన్ చేసుకున్నట్టు కంటిన్యూ చేసుకోవచ్చు. సో ఈ వరల్డ్ వెటనరీ డే సందర్భంగా ముందుగా ఏంటంటే, సో మా ఫాదర్ కూడా ఒక వెటనరీ డాక్టర్ అన్నమాట. సో ఆయన చెన్నైలో వెటనరీ సైన్స్ కంప్లీట్ చేసుకున్న తర్వాత కొడైకానల్, తర్వాత తమిళనాడులో మదురై ఏరియాస్లో ఒక త్రీ టు ఫోర్ ఇయర్స్ డాక్టర్గా సర్వ్ చేశాక తర్వాత ఇన్సూరెన్స్ లో, యానిమల్ ఇన్సూరెన్స్లో భాగంగా ఇన్సూరెన్స్ కంపెనీ జాయిన్ అయ్యి తర్వాత అట్లా జనరల్ ఇన్సూరెన్స్ సైడ్ వచ్చారు. బట్ ఆల్వేస్ లైక్ ఎక్కడికి వెళ్ళినా మేము వెటనరీ ఆస్పెక్ట్ కానీ ఏదైనా it is little close to our heart. So మా ఫాదర్ కూడా ఎక్కడికి వెళ్ళినా, ఈవెన్ నా పోస్టింగ్స్ ప్లేస్ మారినప్పటికల్లా ప్రతి చోట నేను మారినప్పటికీ ఆయన వచ్చినప్పటికీ ఇక్కడ హాస్పిటల్ ఎక్కడ ఉంది, మీ జేడీ ఎవరు, మీ డీడీ ఎవరు, నేను ఊరికే వెళ్ళి కలుస్తాను, మాట్లాడతాను, అట్లా అని వచ్చుంటారు. ఆబ్వియస్లీ ఇక్కడ I think many people have met also. Similarly ఇక్కడనే కాదు, నేను టూర్స్ వెళ్ళినప్పుడు కూడా ఎక్కడన్నా అవకాశం ఉన్నా వెళ్ళి అక్కడ కూడా లైక్ మనం అంతా ఒక హాలిడే వెళ్తున్నాం అనుకోండి, సడన్ గా అక్కడికి వెళ్ళి ఇక్కడ వెటనరీ హాస్పిటల్ ఎక్కడ ఉందో కనుక్కుందాం వెళ్దామని అట్లా also we have actually been కోల్కతాలో, తర్వాత హిమాచల్లో మణికరణ్ అని ఒక ప్లేస్, ఎక్కడెక్కడో we have been just to like apart from other tourist activities అక్కడ ఇట్లా హాస్పిటల్స్ ఇవన్నీ విజిట్ చేయడము. సో ముఖ్యంగా ఇవాళ ఏంటంటే ఈ వరల్డ్ వెటనరీ డే మన జేడీ గారు చెప్పినట్టు ఒక థీమ్ అనేది ఉందండి. యానిమల్ హెల్త్ కూడా ఇప్పుడు మనము వేరియస్ ఆస్పెక్ట్స్ లో human health, like what are the lifestyle issues ఇవన్నీ మాట్లాడుతున్నాము. అట్లాగే మన లైఫ్ స్టైల్ వల్ల, మన చాయిసెస్ వల్ల మనం ప్లానెట్ యానిమల్స్ లోను అదర్ లివింగ్ ఆర్గానిజమ్స్ లోను షేర్ చేస్తున్నాము. సో వాళ్ళు కూడా మన డెసిషన్స్ వల్ల, మన లైఫ్ స్టైల్ వల్ల అఫెక్ట్ అవుతున్నారు. సో మనం వాళ్ళని కూడా ఈ మనం ముందుకెళ్ళే చేంజ్ లో దీంట్లో అడాప్ట్ చేసుకుంటూ ఎట్లా తీసుకెళ్ళాలి అనేది అందరూ కూడా ఇవాళ ఖచ్చితంగా ఆలోచించాలి. అండ్ ముఖ్యంగా మనకి అంటే వైల్డ్ లైఫ్ కాన్ఫ్లిక్ట్స్ ఒక రకంగా ఒక కేటగిరీ అయితే, మనం డే టు డే లైఫ్ లో సిటీస్ లో, విలేజెస్ లో మనం యానిమల్స్ తో కలిసి జీవించాల్సిన సం- ఆ, క్రమము. కానీ మన కంఫర్ట్స్ కి మనం ఎక్కువగా ప్రయారిటైజ్ చేసి దానికి అసలు కంఫర్ట్ అనే మాట కూడా కాదు, lot of things we ignore. And ఇప్పుడు మీరు ట్రెండ్ అనేది చూస్తే ముఖ్యంగా విలేజెస్ లో కానీ సెమీ అర్బన్ ఏరియాస్ లో కానీ cattle or even sheep, goat, poultry ఇవన్నీ they are a proper source of income. So చాలా మంది ఏంటంటే ఈ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ నుంచి కూడా ఫ్యామిలీ ఇన్కమ్ ని స్ట్రెంగ్తన్ చేసుకోవాలనే ఉద్దేశంతో they are having lot of animals. So we should be able to extend help to them. వాళ్ళకి కూడా మీరు just because animals they are avocation animals అని అనుకున్నా అక్కడ ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళందరూ కూడా చాలా అఫెక్షనేట్ గానే ఉంటారు యానిమల్స్ తో.
పాస్టర్ ప్రవీణ్ హత్య కేసులో నిందితులను గుర్తించి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ Guntur కలెక్టరేట్ వద్ద క్రైస్తవ దళిత సంఘాలు పాస్టర్లు చేపట్టిన రిలే నిరాహార దీక్షలు శనివారంతో నాలుగవ రోజుకు చేరాయి. ఇందులో భాగంగా దీక్ష శిబిరంలో ఇటీవల మరణించిన పోప్ ఫ్రాన్సిస్ చిత్రపటానికి క్రైస్తవ దళిత సంఘాల నాయకులు నివాళులు అర్పించారు. All India Christian Youth Association వ్యవస్థాపకుడు గొల్లముడి రాజసుందర్ బాబు ఈ సందర్భంగా మాట్లాడారు. మద్దుల ప్రేమజ్యోతి బాబు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మరి ఈ మధ్యకాలంలో క్రైస్తవ లోకానికి భరించరాని లోటు జరుగుతూ ఉన్నది. మార్చి ఇరవై నాలుగున పాస్టర్ ప్రవీణ్ గారు చనిపోతే, మరి ఈ మధ్య కాలంలో కొన్ని రోజుల క్రితం, మూడు నాలుగు రోజుల క్రితం పోపు ఫ్రాన్సిస్ గారు చనిపోవటం రోమన్ క్యాథలిక్కి మిషన్కి తీరని లోటు. మరి రోమన్ క్యాథలిక్ మిషన్ కూడా చాలా సేవలు అందించింది. ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి చర్చిలన్నింటిలో కూడా చాలా పెద్ద చర్చి. వారు అనేక మంది పేదలకి సేవలు చేస్తున్నారు. ప్రతి గ్రామంలో ఏదో ఒక విధమైన ఆర్థిక సేవలు, సహాయాలు అందిస్తూ వచ్చినారు. ఎన్నో విద్యా సంస్థలు కూడా రోమన్ క్యాథలిక్ మిషన్ నడుపుతూ ఉన్నది. ఆ మిషన్ అనేది చాలా క్రమశిక్షణతో నడుస్తూ ఉంటుంది. అటువంటి చర్చి యొక్క పోపు ఫ్రాన్సిస్ గారు చనిపోవటం అనేది చాలా బాధాకరం అని చెప్పి మేము తెలియజేస్తున్నాము. వారికి మేము ఈ రోజున ఘన నివాళులు పాస్టర్ ప్రవీణ్ గారి యొక్క న్యాయం కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ శిబిరంలో, దీక్షా శిబిరంలో పోపు జా పోపు ఫ్రాన్సిస్ గారికి ఘనమైన నివాళులు మేము ఈ రోజున అర్పించాము.
All India Christian Youth Association, అలాగే నేషనల్ దళిత వాచ్ అసోసియేషన్, అలాగే క్రైస్తవ హక్కుల పరిరక్షణ కమిటీ వారి ఆధ్వర్యంలో అందరము కలిపి ఐక్య కార్యాచరణ కమిటీ సమావేశము ఇక్కడ ఏర్పాటు చేశాము. ఈ యొక్క సమావేశము, ఈ యొక్క దీక్ష నాలుగో రోజుకు చేరింది.
కాబట్టి ఈరోజు ఈ యొక్క దీక్షా శిబిరంలో పోప్ గారి మరణించిన సందర్భంగా వారి ఫోటోకి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించాము. మరి ఈరోజు మరి నాలుగో రోజు చేరింది మా దీక్షలు. మరి రాష్ట్రంలో ఉన్న మరి క్రైస్తవులు, పాస్టర్లు అందరూ ఈ యొక్క కార్యక్రమానికి హాజరవుతా ఉన్నారు. మరి మేము కోరేది ఒకటే, మరి పగడాల ప్రవీణ్ గారికి జరిగిన హత్య విషయంలో మరి న్యాయం చేయాలని చెప్పేసి మా క్రైస్తవ సంఘాలన్నీ కోరుతా ఉన్నాయి. మరి ప్రభుత్వం వారు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ అది సహజ మరణంగా, యాక్సిడెంట్గా చెప్తా ఉన్నారు. మరి ఇన్ని ఇంతమంది కూడా రెండు రాష్ట్రాలు కలిపి అది హత్య హత్య అని చెప్తున్నా కానీ మా బాధను ఎవరు వినిపించుకోలేదు. కాబట్టి మనకు రాజ్యాంగం కల్పించిన హక్కులో భాగంగా మరి మేము సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపించాలని కోరటం మా రాజ్యాంగంలో హక్కు. కాబట్టి మేము ఇక్కడ దీక్షా శిబిరం ఏర్పాటు చేయమని చేస్తున్నాము. కాబట్టి మా యొక్క దీక్షని మరి ప్రభుత్వం వారు గుర్తించి మరి ప్రవీణ్ గారి మరణ విషయంలో మరొకసారి పరిశీలించి సిబిఐ చేత దర్యాప్తు జరిపించి దోషులను శిక్షించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
పరుచూరి వీర రాఘవులు సేవా సంఘం ఆధ్వర్యంలో పరుచూరి సంజీవరావు నిర్వహిస్తున్న జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ శనివారం ముగిసింది. నల్లపాడు రైల్వే గ్రౌండ్స్ లో జరిగిన ఈ పోటీలో సాగర్ వారియర్స్ మొదటి స్థానంలో, జోనిస్ లెవెన్ ద్వితీయ స్థానం, లోకల్ బాయ్స్ జట్టు తృతీయ స్థానాలలో నిలిచాయి. Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి అతిథిగా హాజరై పోటీలలో గెలుపొందిన జట్లకు ప్రోత్సాహక నగదు బహుమతులు, కప్పులను ప్రదానం చేసి మాట్లాడారు. సయ్యద్ చంద్, పల్లంటి రవి, ఎర్రంశెట్టి పవన్, ఈపూరి శ్రీకాంత్, భగత్, సీతయ్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మరి పదహారు రోజుల నుంచి కూడా ఈ యొక్క ఆట కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్న సంజీవరావు గారికి నిజంగా ధన్యవాదాలు. మరి యువతను మొత్తం కూడా ఈ ఆటపాటలతో నిమగ్నం చేసి మంచి ఉత్సాహభరితమైన ఈ ప్రాంగణాన్ని ఇలా తయారు చేసినందుకు సంజీవరావు గారికి నిజంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అండ్ ఈరోజు విజేతలుగా నిలిచిన వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు. మూడు జట్లు గెలిచాయని చెప్తున్నారు, వంద జట్లు పైగా ఇందులో పాలు పంచుకున్నారు అని చెప్పారు. చాలా సంతోషం. విజేతలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ ఇప్పుడు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్స్ ఎవరికి ఇవ్వాలో చెప్తే వాళ్ళ పేర్లు.
పరుచూరి వీరరాఘవులు సేవా సంఘం రెండు వేల ఆరులో స్థాపించడం జరిగింది. దాదాపుగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై మందికి పింఛన్లు ఇవ్వడం జరుగుతుంది. గత ఎనిమిది నెలల క్రితం నలభై మందికి బుక్స్, బ్యాగ్స్ నలభై మంది పిల్లలకి పంచడం జరిగింది. ప్రతి నెల ఇరవై మందికి ఐదు వందల చొప్పున పింఛను పంచుతూ ఉన్నాను. ఈ సంవత్సరం నాన్నగారి పేరు మీద క్రికెట్ టోర్నమెంటు చేయడం జరిగింది. పదహారు రోజులుగా జరగడం జరిగింది. పదహారు రోజులుగా టీములన్నీ కూడా ఏ డిస్టర్బెన్స్ లేకుండా సహకరించిన వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎమ్మెల్యే గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఆమె బిజీ టైంలో కూడా వచ్చి ప్రైజులు డిస్ట్రిబ్యూట్ చేసి మా సేవా సంఘం తరపున నాలుగు మాటలు మాట్లాడటం జరిగింది. ఇదే విధంగా త్వరలో మెడికల్ క్యాంపు నిర్ణయించాలని నిశ్చయించుకున్నాము మా కమిటీ సభ్యులందరం కలిసి.
పరుచూరి వీరరాఘవులు సేవా సమితి ఆధ్వర్యంలో మా సోదరులు పరుచూరి సంజీవరావు గారు గత పదహారు రోజులుగా జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం నిజంగా చాలా ఆనందదాయకం. జిల్లా స్థాయి నుండి ఒక వంద టీముల వరకు సుమారు పాల్గొని ఈ టోర్నమెంట్ని దిగ్విజయంగా పూర్తి చేశారు. నేడు ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి గల్లా మాధవి గారు ముఖ్య అతిథిగా పాల్గొనడం, అదేవిధంగా పరుచూరి వీరరాఘవులు సేవా సమితి ద్వారా మున్ముందు మరెన్నో అద్భుతమైన కార్యక్రమాలు చేస్తామని పరుచూరి సంజీవరావు గారు ప్రకటించడం చాలా ఆనందదాయకం. ధనాన్ని అందరూ సంపాదిస్తారు, కానీ కొందరికే ఖర్చు పెట్టేటువంటి మనస్తత్వం ఉంటుంది. దాంట్లో పరుచూరి సంజీవరావు గారు ఎల్లప్పుడూ ముందుంటారు. వారికి ఇదే విధంగా మా సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని, మేము కూడా జట్టుగా కలుస్తామని చెప్పేసి తెలియజేస్తాం.
Guntur N G O colony park walkers association సభ్యులు శనివారం Guntur కలెక్టరేట్ కార్యాలయం వద్ద నిరసన ర్యాలీ నిర్వహించారు. కాశ్మీర్లోని పహల్గామ్ ఉగ్రదాడిని ఖండిస్తూ నల్ల రిబ్బన్లు ధరించి నినాదాలు చేశారు. దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారి పవిత్ర ఆత్మలకు శాంతి చేకూరాలని ప్రార్థించారు. ఇటువంటి దాడులు పిరికిపంది చర్య అని మండిపడ్డారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.